Hello Tirupati, ఇప్పుడు మీరు చూస్తుంది SV university, Shri Venkateswara university. ఇక్కడ Tagore మూవీ ఒకప్పుడైతే షూటింగ్ అయితే జరిగింది. ఈ మూవీ 2003లో 2003 రిలీజ్ అయితే అయ్యింది. Chiranjeevi, Shriya, Jyothika నటించిన మూవీ అనమాట. ఒకప్పుడు లంచం గురించి మూవీ మాత్రం బాగా హిట్ అయింది. ఆ షూటింగ్ ఏంటంటే ఎస్వి యూనివర్సిటీలో తీశారు. ఎస్వి యూనివర్సిటీ డిగ్రీ, ఆ తర్వాత ఎంబీఏ, పీజీ ఇలా చాలా చదువుకోవడానికి ఆప్షన్స్ అయితే ఉన్నాయి తిరుపతి ఎస్వి యూనివర్సిటీ. ఇక్కడ సీట్ వస్తే చాలు, మంచిగా చదువుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎస్వి యూనివర్సిటీలో చదువుకొని మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. Like software and real estate and hospitality ఇలా రకరకాలుగా చాలా అయితే ఉన్నారు. ఎస్వి యూనివర్సిటీ నుంచి తిరుపతిలో చదువుకొని చాలా మంచి మంచి పొజిషన్లో కూడా ఉన్నారు. ఇక్కడ మీ సైడ్స్ అంతా చూస్తున్న ట్రీస్ ఇవన్నీ ఎస్వి యూనివర్సిటీలో సంబంధించిన ట్రీస్ అన్నమాట. ప్రజెంట్ సమ్మర్ అవ్వడం వల్ల ఇలా ఉంది. ప్రజెంట్ స్టూడెంట్స్ అయితే అక్కడక్కడ మాత్రమే ఉన్నారు. ప్రజెంట్ హాలిడేస్ అందువల్ల చుట్టుపక్కలంతా ట్రీసే ఉంటుంది. వాతావరణం మాత్రం సూపర్ ఉంటుంది. ఎస్వి యూనివర్సిటీలో చదువుకొని బయటికి వెళ్ళిన వాళ్ళు చాలామందే ఉంటారు కదా. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఎస్వి యూనివర్సిటీలో మీరు ఏ ఇయర్ బ్యాచో వీలైతే కామెంట్ చేయండి. ఇప్పుడు వెళ్ళింది ఆడిటోరియం అనమాట. ఏమన్నా ఫంక్షన్స్, ఈవెంట్స్ జరిగితే ఇక్కడైతే చేస్తారు. దీని గురించి కూడా చాలా స్టోరీ అయితే ఉంది. ఈ ఆడిటోరియం గురించి చాలా పెద్దదనమాట. చూడ్డానికి కూడా డిజైన్ డిఫరెంట్గా అయితే ఒకప్పుడు డిజైన్ చేసి కట్టారు. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో మనకి క్యాంటీన్ కూడా ఉంటుంది. ఇంకా మూవీ గురించి వస్తే ఇక్కడ ఎంట్రన్స్లోనే కోర్టు సీన్ ఇదంతా అయితే ఇక్కడే షూట్ చేశారని చెప్పి నేను కూడా విన్నాను. ఇక్కడ క్లాక్ సింబల్ ఉంది కదా చూడండి, ఇదంతా ఎంట్రన్స్ అనమాట.
ఏర్పాటు చేయండి ప్లీజ్.
ఇక్కడ వీడియో క్లిప్ యాడ్ చేశాను చూడండి. ఇక్కడైతే ప్రొజెక్టర్ పెట్టేసి వీళ్ళైతే ఇలా చూపిస్తున్నారు. ఈ తార్ వెహికల్ బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఎస్వి యూనివర్సిటీకి ఇది ఎంట్రన్స్ మెయిన్, ఒకటి ఎగ్జిట్ ఒకటి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎస్వి యూనివర్సిటీ మాత్రం ఎక్కడ వస్తుందంటే కరెక్ట్గా న్యూ బాలాజీ కాలనీకి వెళ్ళే రోడ్లో అయితే వస్తుంది. టౌన్ క్లబ్ ఏరియా అనమాట. లైక్ రాయచోటి, పీలేరు అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ అయితే యూనివర్సిటీ ఉంటుంది. ఈ యూనివర్సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టాండ్ నుంచి అయినా అప్రాక్సిమేట్లీ 3 కిలోమీటర్స్ రేడియస్ లోపలే ఉంటుంది.
Tagore సినిమా షూటింగ్ చూడండి, ఇక్కడ వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను.
నువ్వు వెలిగించే అగ్గి నీ ప్రాణాలు ఇదే అగ్గిని గుండెలో వెలిగించుకో, వందల మందికి వెలుగునిస్తుంది.
మోస్ట్లీ సీన్ అంతా ఇక్కడే తీశారని చెప్పి విన్నాను. అప్పట్లో కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎవరైనా షూటింగ్ తీసినప్పుడు ఉంటే కామెంట్ చేయండి, ఈ షూటింగ్ ఎప్పుడైతే తీశారో అని.
నా కోసం ఇలాంటి
నేను వెళ్ళినప్పుడైతే ఇక్కడ స్టూడెంట్స్ అంతా నిల్చొని ఎవరికో బొకే ఇవ్వడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు స్టెప్స్ దగ్గర. ఇక్కడ స్టూడెంట్స్ అంతా ఫొటోస్, అక్కడ ఎవరో న్యూస్ రిపోర్టర్ అయితే వచ్చారు, ఏదో షూటింగ్ అయితే చేస్తున్నారు. షూటింగ్ అంటే న్యూస్ కవరేజ్ అన్నమాట. ఇది మెయిన్ జంక్షన్ ఎస్వి యూనివర్సిటీకి. మూవీ ఒక